అంబటి రాంబాబు గారి ఇంటి మీద విడతల వారీగా దాడి చేసి వందల వేల మంది వచ్చేసి ఆయన కార్లను ధ్వంసం చేసి ఇంటికి నిప్పు పెట్టి ఆయన మొత్తం ఇంటిలో ఫర్నిచర్ని ధ్వంసం చేసి పోలీసుల సమక్షంలో పోలీసులు ఉండంగానే, సో ఇప్పటికీ అధికారం మన వైపు ఉంది, ఇప్పటికీ అధికారం మన చేతిలో ఉంది కాబట్టి ఈ మొత్తం ఎపిసోడ్లో ప్రేక్షక పాత్ర వహించినటువంటి పోలీసులు ఎవరైతే ఉంటారో వాళ్ళైనా ఈ మొత్తం ఎపిసోడ్లో బరి తెగించి అత్యంత దారుణంగా ప్రవర్తించారో దాడి చేయడం, అంబటి రాంబాబు గారి మీద దాడి చేసి వాళ్ళైనా తాత్కాలికంగా ఏమంటారు ఆనందాన్ని పొందుతున్నారు, తాత్కాలికంగా మనకేమీ కాదనుకుంటున్నారేమో కానీ బట్ సీరియస్గా లాంగ్ రన్లో ఈ ఎపిసోడ్కి సంబంధించి కొందరు కీలకమైన ఉన్నతాధికారుల నుంచి క్షేత్రస్థాయి పోలీసుల వరకు ఖచ్చితంగా తీవ్ర పరిణామాలు అయితే ఎదుర్కొంటారు. ఎందుకని ఇవన్నీ ఏదో పొలిటికల్ పార్టీలు ఇచ్చే వార్నింగ్ లాంటివి కాదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కనుక ఢిల్లీ స్థాయిలో గట్టిగా ఈ విజువల్స్ అన్ని చూపించి గట్టిగా దీని మీద ఫైట్ చేసిన, వ్యవస్థలకు వాళ్ళు ఫిర్యాదు చేసిన, ఈ మొత్తం మీద ఉన్నత స్థాయి విచారణ జరిపించాలి అని చెప్పి వాళ్ళు హైకోర్టులో పిటిషన్ వేసిన, లేదు హైకోర్టు దీని మీద నిర్ణయం తీసుకోకపోతే వాళ్ళు సుప్రీంకోర్టుకి వెళ్ళినా, సుప్రీంకోర్టుకి ఈ విజువల్స్ అన్ని చూపించిన, పోలీసులు ఉండంగానే కంటిన్యూస్గా పట్టపగలు ఒక మాజీ మంత్రి మీద ఎంత దారుణంగా జరిగిందో చూడండి. ఆంధ్రప్రదేశ్లో రూల్ ఆఫ్ లా లేనే లేదు అనే కాన్సెప్ట్ మీద కనుక వైసీపీ ముందుకెళ్తే ఈ ఎపిసోడ్లో భాగస్వాములైన వాళ్ళందరూ కనుక మరీ ముఖ్యంగా పోలీసులు తీవ్రంగా ఇబ్బందుల పాలవుతారు. సో ఇప్పుడు ఈ స్టేజ్లన్నీ దాటుకొని నెక్స్ట్ కనుక ప్రభుత్వం మారినా ఈ ఎపిసోడ్తో ముడిపడి ఉన్న పోలీస్ అధికారులందరూ కూడా తీవ్ర కష్టాల పాలవ్వడం గ్యారంటీ. ఇక్కడ రాజకీయాల కథ పక్కన పెట్టండి, పోలీసుల సమక్షంలో ఇలా జరగడం దారుణం, దుర్మార్గం. ఇప్పుడు ముఖ్యమంత్రి గారి మీద అంబటి రాంబాబు గారు చేసినటువంటి వ్యాఖ్యలను ఎవరు ఎక్కడ సమర్థించాల్సిన అవసరం లేదు, కానీ దానికి చట్టపరంగా పోలీసులు చర్యలు తీసుకోవచ్చు, అది వేరే అంశం. పైగా అక్కడ ఉన్నటువంటి డిఎస్పీ గారు అంటూ ఉన్నారు, ముఖ్యమంత్రి గారి మీద వ్యాఖ్యలు చేసిన తర్వాత పార్టీ వాళ్ళు ఇట్లా వస్తారు, ఇదంతా సద్దుమణిగిన తర్వాత అంబటి రాంబాబు అరెస్ట్ గురించి చూద్దామంట. అట్లా రావడం ఏంది, వస్తారని ముందే వీళ్ళకి తెలిసినప్పుడు చర్యలు తీసుకోవాలి కదా అన్నది ప్రధానమైనటువంటి పాయింట్. సో అందుకని చాలామంది ఇబ్బందుల పాలు ఖచ్చితంగా అవుతారు. అంత ఈజీగా ఎపిసోడ్లు ఎవరు ఈరోజు తప్పించుకోవచ్చు, మరి రేపు ఎల్లుండి ఆ ఎల్లుండి ఎప్పుడు తప్పించుకునే పరిస్థితి అయితే ఉండదు. మూల్యమైతే చెల్లించుకుంటారు, అదైతే ముమ్మాటికి నిజం. మొదట బలయ్యేది పోలీసులే. రాజకీయంగా ఏమంటారు, ఎవరి విమర్శలు ఎవరి ప్రతి విమర్శలు వాళ్ళు ఎట్లా చేసుకున్నా కూడా. పోనీ అంబటి రాంబాబు గారు ఒకరే రాజకీయాలు ఇట్లా మాట్లాడతలేరు, ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే పార్టీ ఇదేదో అంబటి రాంబాబు గారి మీద బూతులు తిడుతూ వాళ్ళ ఇంట్లో లా భాష వాడుతూ టీడీపీకి చెందిన నేతలందరూ ఆ భాష వాడుతూ ఉంటే ప్రతిగా ఆయన ఆవేశంలో అన్నారేమో. కానీ జగన్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మీడియా సమావేశం పెట్టి పార్టీ ఆఫీస్లో కూర్చొని బోసడీకే నా కొడుకా అని డైరెక్ట్గా జగన్ గారిని అన్న రోజులు, వాళ్ళ భార్య గారి మీద అత్యంత దారుణంగా సినిమాలే తీశారు. తర్వాత సంగతి మిగతా పక్కన పెట్టండి. అసలు జగన్మోహన్ రెడ్డి గారి పుట్టుక గురించి ఇప్పటి ప్రభుత్వ పెద్దలు కూడా మాట్లాడారు, పుట్టుక గురించి మాట్లాడారు, చావు గురించి మాట్లాడతారు. ఎంత సరే జగన్ గారిని మాట్లాడినంత నీచం ఇంకొకరి మీద మాట్లాడే ఉండరు. సో ప్రతి ఒక్కరు ఈ విధంగానే స్పందించుకుంటూ పోతే పరిస్థితి ఏంటి? ఈ విధంగానే దాడులు చేసుకుంటూ పోతే పరిస్థితి ఏంటి? మాట్లాడిన మాటలు ఎవరు సమర్థించట్లే. ఆ తర్వాత వీళ్ళ ప్రవర్తన అరాచకం ఏదైతే ఉందో అది ప్రజాస్వామ్యంలో మంచిది కాదు. ఈ అరాచకం పోలీసుల సమక్షంలో జరిగింది కాబట్టి ఆ పోలీసులు భవిష్యత్తులో మూల్యం చెల్లించకుండానూ పోరు. అలా అనుకుంటే ఏ వ్యవస్థ అయినా కనుక ఇటువంటివన్నీ చూస్తూ ఉండి అధికారంలో ఉన్న వాళ్ళ అండతో ఇటువంటివన్నీ చెలరేగిపోతే ఇక దేశంలో మాట్లాడుకోవడానికి మనకేమీ ఉండదు. ఈరోజు కాకుండా రేపైనా వాళ్ళు మూల్యం చెల్లించుకుంటారు. అది కళ్ళ ముందు కనిపించే నిజమే సార్, కళ్ళ ముందు కనిపించే నిజమే. ఎక్కడి నుంచి తప్పించుకుంటారు, ఎట్లా తప్పించుకుంటారు? అందరూ ఇట్లా తప్పించుకునేటట్లయితే ఎవరు అధికారం ఉంటే వాళ్ళు వాళ్ళ ప్రత్యర్థుల మీద మూకుమ్మడికి ఇట్లనే దాడులు చేసుకుంటూ పోతారు. ఈరోజు ఇల్లు తగలబెట్టారు, కార్లు తగలబెట్టారు, రేపు మనిషిని తగలబెడతారు. అట్లాంటివన్నీ చూస్తూ ఉండలేరు కదా. ఆయన మరోవర్ పోలీసులు ఉండదు కదా. సో పోలీసులు అయితే మూల్యం చెల్లించుకుంటారు ఈ ఈ ఈ ఎపిసోడ్లో భాగస్వాములైన వాళ్ళు. సరే, దాడి చేసిన వాళ్ళు ఈరోజు కాకుండా రేపైనా కేసులు ఎదుర్కొంటారు. పోలీసులు అయితే ఖచ్చితంగా మూల్యం చెల్లించుకోవాల్సిందే, వేరే ఆప్షన్ లేదు. ఇప్పుడు ప్రభుత్వం వాళ్ళని కాపాడొచ్చు, కానీ రేపు ఇంకా నెక్స్ట్ ఒక సిబిఐ విచారణ, ఉన్నత స్థాయి విచారణ, high court involvement, supreme court involvement, రేపు ప్రభుత్వం మారితేనో అంత ఈజీగా ఎవరు ఎట్లా తప్పించుకుంటారు?